హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇది శుక్రవారం నాడు వ్లాగ్ అనమాట. అయితే ఆ రోజు శుక్రవారం ఎర్లీ మార్నింగ్ 4కే లేచి చకచకా తయారైపోయి పూజ అయితే ఇగో ఈ విధంగా చేసుకున్నాను. ఆ రోజు 7 కల్లా రెడీ అయిపోవాలని మా చిన్న పాపను కూడా రెడీ చేసి తీసుకొని వెళ్ళిపోయాను అనమాట. అయితే ఈ సారీ నేను పెళ్లి టైంలో కట్టుకున్నా, అంటే అప్పుడు పెళ్లి కూతురు చేసినప్పుడు సారీ మళ్ళీ ఈ రోజు కట్టానమాట. ఇన్ని సంవత్సరాలు కూడా బీరువాలో బుజ్జిగా హాయిగా బజ్జుంది. అయితే ఈ తిరుపతి గుండు మా ఆడపడుచు, అలాగే ఈ పెళ్లి పెద్ద కూడాన. వీళ్ళది హైదరాబాద్ అనమాట. అక్కడే సెటిల్, అమ్మాయి జాబ్ చేస్తుంది. కానీ ఊరొచ్చి వాళ్ళ నానమ్మ పెద్దవారి సమక్షంలో ఈ ఇల్లు చూపులు పెళ్లి చూపులు పెట్టుకోవాలని నిర్ణయించుకొని ఊర్లోనే చేసుకుంటున్నాము. పెళ్లి కొడుకు తరపు నుండి అయితే ఒక 50 మంది అయితే వెళ్ళామన్నమాట చూడడానికి. వాళ్ళు కూడా మా ఇంటికి, మా తాతగారింట్లో మేము సెలబ్రేట్ చేసుకున్నాము. మా తాతగారింటికి వీళ్ళు ఒక 30 మంది వచ్చారు. అసలు వీడియో తీయడమే అవ్వలేదు. వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు మనం గెస్టులు, కానీ మన ఇంటికి వాళ్ళు వచ్చేటప్పుడు నేను గెస్ట్ కాదు కదా, వాళ్ళకి ఏదైనా మర్యాదలు చేయాలి కదా. అందువల్ల నేనైతే వీడియో అస్సలు తీయలేకపోయాను. మేము వాళ్ళ ఊరు వెళ్ళి వాళ్ళందరూ మా ఊరు వచ్చి అన్నీ కంప్లీట్ అయ్యేసరికి అయితే 2 అయింది. వీళ్ళిద్దరు ముగ్గురు అక్క చెల్లెలు, అమ్మ పిన్నిలు చక్కగా కూర్చొని మాట్లాడుకుంటూ భోజనం చేసుకుంటున్నారు. పెళ్లి కోసం అన్ని కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇప్పుడే నేను ఆ రోజే రిటర్న్ అయిపోవాలనుకున్నా, కానీ ఉండిపోవాల్సి వచ్చింది. నెక్స్ట్ డే రాఖీ పౌర్ణమి కదా, అందుకు ఆ సెలబ్రేషన్ కూడా ఎక్కడే సెలబ్రేట్ చేసుకుందామని రాఖీ పౌర్ణమి వీడియో కూడా నెక్స్ట్ వ్లాగ్లో పెడతా, చూసి.